హైదరాబాద్ లో హైడ్రా అడలెత్తిస్తుంది. ప్రస్తుతం హైడ్రా ఓఆర్ఆర్ పరిధిలో వర్క్ చేస్తుండగా జిల్లాలకు సైతం హైడ్రా లాంటి వ్యవస్థ కావాలనే డిమాండ్ పెరుగుతుంది. హైడ్రా వ్యవస్థపై నిజామాబాద్ జిల్లా వాసులు హర్ష వ్యక్తం చేశారు. తమ జిల్లాలో ఆక్రమణలు, కబ్జాలకు గురైన చెరువులు, కుంటలను, నాలాలను పరిరక్షించాలని కోరుతున్నారు. ఇప్పటికే చెరువులు, కుంటల పరిరక్షణ కోసం hmtv Cheruvu Gunde Cheruvu కార్యక్రమాన్ని చేపట్టింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా చెరువుల పరిరక్షణ కోసం hmtv గుండె చెరువు కార్యక్రమాన్ని చేపట్టింది. నిజామాబాద్ జిల్లాలో చెరువులు కుంటలు కబ్జాకు గురవుతున్న అంశాన్ని hmtv గుండె చెరువు కథనాలను వరుసగా ప్రసారం చేస్తుంది. ప్రస్తుతం మనతోటి ప్రజా సంఘాల నాయకులు, రైతు ప్రతినిధులు, చెరువు పరిరక్షణ వేదిక ప్రతినిధులు పాల్గొంటున్న పరిస్థితి నెలకొంది. వాళ్ళతోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నిజామాబాద్ జిల్లాలో చెరువులు ఆక్రమణలకు గురవుతున్నాయి, ఈ పరిస్థితి ఎట్లా ఉంది?
ప్రధానంగా జిల్లాలో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులపైన ఎంక్వైరీ మొదలు పెట్టాలి ఫస్ట్. ఎందుకంటే ఒక సర్వే నెంబర్ చూపించి ఇంకో సర్వే నెంబర్లో లేఅవుట్ తెచ్చేసి చెరువు అట్లా కుంటల కబ్జాల్ని ఇలా చేసి నిర్మాణాలు పక్క నిర్మాణాలని చేపట్టి వాళ్ళ కోర్టు పోయే అవకాశం కూడా ఉంది. అందుకనే మొదట సర్వే చేయాలి. రెండవది ఆక్రమణ ఏది జరిగిందో ఇందులో రెండు రెండు భాగాలుగా చూడాలి. పేదవాడు నిజంగా డబ్బులు పెట్టి కొన కొనగలిగితే కొని దాంట్లో ఎంజాయ్ చేస్తూ ఉంటే దీన్ని ఒక సానుభూతిగా అధికారులు చూడాల్సిన అవసరం ఉంది అనేది కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్ జిల్లాల పరిస్థితిని మనం చూసుకున్నప్పుడు, హైదరాబాద్ నగర పరిస్థితి చూసుకున్నప్పుడు ఈ కుంటలు, చెరువులు కబ్జాల వల్ల ఇదంతా జరుగుతుందనే విషయాన్ని ముఖ్యంగా అర్సాపల్లికి సంబంధించిన చెరువు ఆయకట్టిన మొత్తం ఇలా ఆక్రమణ జరిగి ముప్పై ముప్పై ఐదు ఎకరాల చెరువు భూమిని ఆక్రమించి రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కళ్యాణ మండపాలని నిర్మాణం చేసి ఎంజాయ్ చేస్తున్నారంటే ఈరోజు అధికార పార్టీ ఏ పార్టీ అయినా కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు పార్టీలు మారి ఇవాళ ఇదంతా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా రెండు భాగాలుగా చూసి దీనిపైన చేయాలని చెప్పేసి ఇలా భీమ్గల్లో రైస్ మిల్ యజమానులు చెరువుల్ని ఆక్రమించినవి కూడా కనబడతా ఉన్నాయి, దానిపైన కూడా విచారణ జరపాలి. ఇలా ఆర్మూర్లో ఈ నిన్న దాకా అధికారం ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులే ఇలా పక్కా బిల్డింగుల్ని ఏదైతే నిజాం సాగర్ కెనాల్ మీద ఆక్రమణ చేశారు, దాని మీద పేదోడు గుడిసేసుకుంటే పీకేస్తారు, పేదోడికి ఇలా ఎంజాయ్ చేయడానికి వీలు లేదు. కానీ వాళ్ళ అనుచరులు చేస్తే మాత్రం ఎవరు పట్టించుకున్న పాపన పోలేదు. ఏది ఏమైనా హైదరాబాద్ తరహాలో నిద్ర తీసుకురావడం అనేది మేము గుర్తు చేస్తూ ఉన్నాం. జిల్లా కేంద్రంలో కాల్వల్ని కూడా పొజిషన్ మార్చి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కాల్వల్ని రోడ్లుగా నిర్మించి రోడ్లను చూపించేసి కూడా ఆ ఇలా లీగల్ సర్వే నెంబర్లు మార్చి ఇలా చట్టాన్ని ఉపయోగించుకుంటున్న దీనిపైన సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా అర్సపల్లి చెరువు ఆయకట్టును మాత్రం రక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను నేను.
ఏదైతే కొందరు స్వార్థ రాజకీయాల కోసం ఈ పులాంగ్ వాగును ఏదైతే కబ్జాలకు గురైందో, న్యాల్కల్ చెరువు నుండి మాణిక్ బండార్ వరకు మొత్తం పూర్తిగా సమూలంగా నాశనం చేసిన ఏదైతే నాయకులు ఉన్నారో, వాస్తవంగా పేదలు కాదు, పేదోళ్ళకు కూడా పువ్వో పరకో ఇచ్చి వాళ్ళను మభ్యపెట్టి వాళ్ళకు ప్లాట్లు చేసి అమ్మి వాళ్ళను ఇప్పుడు వాళ్ళు కూడా భయపడుతున్నారు చాలా కూడా. ఎందుకు మాకు ఈ డబ్బులు పెట్టి కొన్నాం, మేము వ్యవసాయదారుల దగ్గర కొన్నాం, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర కొన్నాం, మాకు డబ్బులు ఇస్తారో లేదో అనే భయంలో ఉన్నారు. ఇదన్నీ కూడా ఈ కళ్యాణ మండపం తర్వాత స్కూళ్ళు అన్నీ కూడా వాగుకు అడ్డంగా కట్టి ఇప్పటి వరకు ఇంకా ఎంక్రోచ్ అవుతున్నారు తప్ప వెనకకి వెళ్ళట్లేదు. ఏమో ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్లనే జరుగుతుంది. ఈ మధ్యనే గత వన్ ఇయర్ కింద వాగు పొంగి గుడిసెలకు పోతే కూడా పాపం మళ్ళీ మీదికి పోయి మళ్ళీ గుడిసెలు వేసుకున్న సందర్భాలు ఉన్నాయి. మేము ఒకటే కోరుతున్నాం మీ ద్వారా, ఏదైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లించి వాళ్ళని పక్క జరపాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎవరైతే ఫ్రీగా వేసుకున్నారు, కొందరు స్థలాలు లేవు ఎక్కడ లేదనుకుంటే చూపెట్టుకుంటే వేసుకున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఏదైనా ఆల్టర్నేట్ ఆలోచన చేయాలి. రెండోది, ఏదైతే పెద్దలు బడాబాబులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెనుక ముందు ఆలోచించకుండా ముందు వాళ్ళే కూలగొడితేనే భయం అనేది ఉంటుంది. పేదల జోలికి వెళ్లకుండా ముందు అది చేయాల్సిన అవసరం ఉంది. ఈ వాగును కూడా పూర్తిగా రక్షించి పూర్తిగా బఫర్ జోన్ ఎక్కడ దాకా అయితే ఉంటుంది మన బఫర్ జోన్ హద్దులు ఏర్పాటు చేసి దాన్ని పూర్తి మీ ద్వారా తెలియజేయడం అంటే కలెక్టర్ గారికి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, బఫర్ జోన్ ముందు నిర్ణయం చేసి ఇక్కడి వరకు ఎలాంటి కార్యక్రమాలు చేయొద్దు, ప్రజల కోసమే ఉన్నది కాబట్టి ప్రజల వాడుక కోసమే తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కబ్జాలకైనాయి కాబట్టి నీళ్లు పొంగి పొర్లుతున్నాయి. ఈ మధ్యలో మీరు చూసిండ్రు పులాంగవాగు పరిస్థితి మొత్తం పూర్తిగా కబ్జాలమయమైంది. ఆ కబ్జాలన్నీ తొలగించాల్సిన అవసరం ఉంది కాబట్టి మీ ద్వారా కలెక్టర్ గారిని కోరుతున్నాం.
hmtv చేపట్టిన గుండె చెరువు కార్యక్రమాన్ని రైతులు, పరిరక్షణ కమిటీ సభ్యులు, ప్రజా సంఘాలు స్వాగతిస్తున్న పరిస్థితి నెలకొంది. ఏదేమైనప్పటికీ ఈ hmtv గుండె చెరువు కార్యక్రమానికి అనూహ్య స్పందన లభిస్తుంది. Over to studio.